YM6 news కి స్వాగతం. బీసీల చట్టాన్ని సవరించి ఆర్డినెన్స్ ద్వారా 42% రిజర్వేషన్లను అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేబినెట్ సమావేశంలో నిర్ణయించడంతో రాష్ట్రంలోని బీసీలకు మంచి రోజులు వచ్చాయని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు.
కంటోన్మెంట్ బోర్డు 3వ వార్డు అన్నానగర్ చౌరస్తాలో టీపీసీసీ కార్యదర్శి రాజేష్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్, రాజేష్ యాదవ్, బద్రీనాథ్ యాదవ్లు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల బీసీలకు కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ కల్పించడం అభినందనీయమని, కాంగ్రెస్ పార్టీకి బీసీలందరం రుణపడి ఉంటామని తెలిపారు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలతో ఆ రిజర్వేషన్లు అమలవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 1వ వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్, 2వ వార్డు అధ్యక్షుడు శాంసన్ రాజు, 7వ వార్డు అధ్యక్షుడు మురళీ ముదిరాజ్, అన్నానగర్ మురళి, మహేష్, నగేష్ యాదవ్, బాబురావు, సంతోష్ యాదవ్, గిరి, నాగరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ
చౌరస్తాలో టీపీసీసీ కార్యదర్శి రాజేష్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం గారి నాయకత్వం.
మనం గత 10 సంవత్సరాలు చూస్తూ ఉన్నాము, ఏదో బీసీ నాయకుడు కానీ ఎస్సీ నాయకుడు కొట్టాలంటే ఎస్సీ కోటలు ఉంటే కొట్టాలనిపిస్తుంటారు. ఇక బీసీ నాయకుడు ఇక్కడ బీసీ కోటలు లేదు, ప్రాబ్లం ఉండే. ఈరోజు ఆ హక్కు మల్లికార్జున ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు కనీసం కల్పించిండు. అందరూ మన బీసీ నాయకులంతా హర్షించాలి. అట్లే మహిళ కూడా మొగలు కూడా ఇద్దరు బీసీలంతా బాగా తెలివచ్చి ఇప్పుడు కొంచెం ముందుకు పోవాలి. వాళ్ళందరికీ మనందరం సాయం చేయాలి.
ఈరోజు చాలా పండుగ వాతావరణం ఉంది. ఎందుకంటే నిన్న సాయంత్రం కేబినెట్ సమావేశంలో 42% మన మినిస్టర్లుగా అందరూ కలిసి 42% కేటాయించాలని చెప్పి దాని సందర్భంలో ఇవాళ మేము అందరం కలిసి బీసీలు అందరు బీసీ లీడర్లు అందరం ఉన్నాం, ఒక ఐకమత్యంగా ఇది పాలాభిషేకం చేస్తున్నాం. మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా మన సీఎం గారికి, రాహుల్ గాంధీ గారికి, ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు చాలా దీనిలో కష్టపడి నిన్న కూడా మీరు చేసి చూసి 303 కోట్లు కారిడార్ తీసుకొచ్చారు. అది ఎవరు తీసుకొచ్చారు? మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఎమ్మెల్యే గారు, సీఎం గారు అందరం కలిసి తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ రోజు కూడా ఇక ఇట్లనే ముందు ముందు జరుగుతూనే ఉంటాయి ఇక ప్రోగ్రామ్స్. ఇక దేవుని ద్వారా అన్ని మంచిగా అయితే ఉంటాయి. పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో అన్ని మంచిగా అయితే ఉంటాయి. ఈ ప్రతాప్ నీకు మాట మాట అని చెప్పి కోరుతున్నా.
ఈరోజు చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే జరిగిన క్యాబినెట్లో 42% బీసీ బిడ్డలకు అవకాశం కల్పించినందుకు ఈరోజు మేమంతా కూడా కాన్స్టిట్యున్సీల ముఖ్యమంత్రి గారికి మరియు మిగతా నాయకులందరికీ, మా స్థానిక ఎమ్మెల్యేకు అందరికి కలిసి పాలాభిషేకం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు స్థానిక సంస్థలకు 42% ప్రభుత్వం అవకాశం కల్పించడం చాలా గొప్ప విషయంగా మేమందరం కూడా ఆశిస్తున్నాం. బీసీ నాయకులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది తొందరలోనే అమలైపోయి రేపు స్థానిక ఎలక్షన్కు ఖచ్చితంగా ప్రతి వార్డులో కూడా 42% అమలవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మరియు ప్రభుత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు.